Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి గొప్ప శుభార్త అయితే రావడం అయితే జరిగిందండి. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకైతే 11వ తారీఖు బుధవారం రోజున డిసెంబర్న వచ్చేసి అదిరిపోయే శుభవార్త చెప్పారు సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మొదటిసారిగా విడుదలైతే చేస్తుందండి. ఈసారి ఆసరా చేయూత పథకం గురించి అప్డేట్ అయితే వచ్చేసిందండి. మొత్తానికి ఆ డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అదేవిధంగా గతంలో ఏదైతే ప్రభుత్వం వచ్చినప్పుడైతే ఇస్తానని చెప్పారు కదా మాట, అదే మాట ప్రకారంగా డబ్బులు అయితే వస్తుందా లేదంటే ఏ నెల సంబంధించిన ఇస్తున్నారో దాని గురించి పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులకు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం నేను చిన్న అప్డేట్ వచ్చినా సరే వీడియో అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 2,92,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం గతంలో ఏదైతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా ఒకే ఇంట్లో ఇద్దరికైతే పెన్షన్ ఇవ్వలేదు. ఇప్పటిదాకా వచ్చేసి వికలాంగులకి 6016 రూపాయలు ఒక్క నెల కూడా అయితే రాలేదని చాలామంది అయితే బాధపడుతున్నారు. సో మొత్తానికి గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే రావట్లేదు, ఇప్పటికైతే ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. సో మొత్తంగా చూసుకుంటే మనకి ఈసారి వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏ రోజున వస్తుందంటే ఈ నెల ఏదైతే మీరైతే పెన్షన్ అయితే తీసుకుంటున్నారో సో దాంట్లో వచ్చేసి కలిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల పెన్షన్ మీరైతే కంపల్సరీ జాగ్రత్తగా చూసుకొని మీరైతే అమౌంట్ అనేది విత్డ్రా అయితే చేసుకోండి. ఎందుకంటే ఈసారి మనకి డిసెంబర్ నెల సంబంధించిన అమౌంట్ మాత్రం 4016 రూపాయలు వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో 6016 రూపాయలు కంపల్సరీ మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి 2,72,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు పాతలు. ఇంకొక 20,000 మంది వచ్చేసి ఈసారి బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే రావడం అయితే జరిగింది ఒక 20,000 అప్లికేషన్లు. మొత్తంగా చూసుకుంటే 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఈసారి డబ్బులు అయితే ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరైతే తెలుసుకోండి. ఓకేనా, మీకు వచ్చే నెల 2వ తారీఖు లేదా 3వ తారీఖు వల్ల పూర్తి స్థాయిలో మీకు రైతు భరోసా, దాంతోపాటు ఇదే విధంగా మనకైతే ఆసరా పెన్షన్ సంబంధించిన కూడా డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. చూద్దాం. సో అప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అయితే మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. Thank you.